ఓం నమో విఘ్నేశాయ నమః. నేను కాణిపాక దేవస్థానం ఉభయదారుని. నా పేరు వచ్చి రాజ్ కుమారు. కాణిపాక దేవస్థానం నందు నిబంధనలకు విరుద్ధంగా 8 మంది ఉద్యోగస్తుల్ని దొంగదారున పెట్టుకుని ఏ విధంగా తొలగించారో అర్థం కావట్లేదు. 8 మందిని నిన్న సాయంత్రం నుంచి ఉద్యోగానికి రావద్దని ఈఓ గారు చెప్పడం జరిగింది. ఈ 8 మందిని ఏ విధంగా 7 సంవత్సరాలుగా కాణిపాక దేవస్థానం నిబంధనలను ఉల్లంఘించి ఏ విధంగా వాళ్ళకి శాలరీస్ ఇచ్చారు అర్థం కావట్లేదు. కాణిపాక దేవస్థానంలో ఈఓ గారు ఒక డిప్యూటీ కలెక్టర్ రేంజ్లో ఉన్నటువంటి వ్యక్తి ఇక్కడ డ్యూటీ చేస్తున్నాడు. వాళ్ళు ఏ విధంగా అయితే గుడిలోకి వచ్చి చేరినారు, ఏ విధంగా అయితే వాళ్ళ పేరు మీద శాలరీస్ ఇచ్చారు, ఎవరి పేరు మీద శాలరీస్ ఇచ్చారో ఎవరికీ తెలియదు. ఈ కాణిపాక దేవస్థానంలో ఏ విధంగా ఎక్కడ ఏ అక్రమాలు జరుగుతున్నదని కూడా బయటికి రావటం లేదు. ఇప్పుడు ప్రస్తుతం 7 మందికి ఎవరి పేరు మీద ఉన్నారో, ఎక్కడ నుంచి వాళ్ళు వచ్చి ఉద్యోగంలో చేరినారు, ఏ విధంగా వచ్చి వాళ్ళు దేవస్థానంలో సేవలు చేయించుకున్నారు, ఉన్నట్టుండి వాళ్ళని విధులకు రావద్దని వాళ్ళు ఎందు విధంగా చెప్పారు అర్థం కాకుండా వాళ్ళందరూ పాపం వాళ్ళ జీవితాలను తీసుకొని వచ్చి బయట పెడుతున్నారు. కాబట్టి ఇది పూర్తిగా నిబంధనలకు, ఎండోమెంట్ యాక్ట్లో కూడా ఇది విరుద్ధంగా ఉందని మాకు అనుమానం. దీనిపైన పూర్తి స్థాయిలో కూడా విచారణ చేసి దీనికి సంబంధించినటువంటి అధికారులపై చర్య తీసుకోవాలని కూడా కమిషనర్ గారికి కూడా మేము తెలియపరుస్తూ ఉన్నాము. తొందరలో ఇది పూర్తిగా విరుద్ధంగా ఉంది. ఈ కాణిపాక దేవస్థానంలోనే రోజుకొక ఏదో ఒక సమస్యలను తీసుకొని వచ్చి బయట పెడుతున్నారు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ జీవితాల్లో ఎవరు ముందుకు తీసుకొస్తారు, వాళ్ళని వెంటనే కూడా వాళ్ళ విధుల్లో చేర్చుకోవాలని కూడా మా యొక్క డిమాండ్గా చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇంకోటి ఏమిటంటే, ఈ గుళ్ళో 20 సంవత్సరాలు 30 సంవత్సరాలుగా పనిచేసి కష్టపడుతూ ఉంటారు ఉద్యోగస్తులు. వాళ్ళకి జీతాలు ఎక్కించేదానికి మాత్రం నిబంధనలు పనికిరాదు. వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు చేస్తూ ఉంటారు. బంధువులకి ఉద్యోగం కావాలంటే మాత్రం దేవస్థాన నిబంధనలు లేదు, చట్టంలో ఉండేటువంటి నిబంధనలు పనికిరాదు. అదేవిధంగా చైర్మన్ గారి ఇంటికాడ వాళ్ళు గెస్ట్ హౌస్లో పనిచేసేటువంటి వ్యక్తులకి ఈ నిబంధనలు పనికిరాదు. వాళ్ళ పేర్లంతా వచ్చి అవుట్సోర్సింగ్లో ఎక్కించేసినారు. దొంగదారిన, చట్టానికి విరుద్ధంగా, నిబంధనలకు విరుద్ధంగా చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా దేవస్థానంలో పూర్తిగా అక్రమాలు జరిగేట్టుగా అనుమానంగా ఉంది. ఇవన్నీ కూడా దీనిపైన పూర్తి స్థాయిలో కూడా విచారణ చేయమని చెప్పి కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాము. తొందరలో 5వ తారీఖు తర్వాత ఈఓ ఆఫీసు ముందర మేము పూర్తి స్థాయిలో కూడా విచారణ చేయమని, ఇప్పుడు తొలగించినటువంటి ఉద్యోగస్తులందరినీ కూడా విధుల్లోకి తీర్చుకోవాలని కూడా మేము పూర్తిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. కాబట్టి వెంటనే ఈఓ గారు దీనిపైన స్పందించి వాళ్ళు 8 మందిని ఏ విధంగా తొలగించినారు? వాళ్ళు దేవస్థానం నిబంధనల ప్రకారం జీతాలు ఎవరికి ఇచ్చారు? మీ బంధువులకి ఎట్లా పెట్టుకున్నారు? తర్వాత చైర్మన్ గారి బంధువులకి ఏ విధంగా అయితే ఇక్కడ స్థానాలు కల్పించారు? కాబట్టి దీనిపైన పూర్తి స్థాయిలో భక్తులకి, మా ఉభయదారులకి వెంటనే మీరు వివరణ ఇవ్వాలని కూడా మేము కోరుతున్నాము. వెంటనే దీనిపైన 5వ తేదీ పైన దీనిపైన పూర్తి స్థాయిలో కూడా మేము విచారణ చేయించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కమిషనర్ దృష్టికి కూడా మేము దీన్ని తీసుకోపోతాము, కలెక్టర్ గారి దృష్టికి తీసుకోపోతాము. దీనిపైన పూర్తి స్థాయిలో విచారణకి మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం.